దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నూట నలభై రెండవ కీర్తన మొదటి నుంచి ఐదు వచనాలు చదువుకుందాం. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరల మొరలాడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. నాలో నా ప్రాణము కృంగినప్పుడు నా మార్గము నీకు తెలియను. నన్ను పట్టుకొనుటకై నేను నడవవలసిన త్రోవలో చాటుగా పగవారు ఉరి నొడ్డుచున్నారు. నా కుడి ప్రక్కన నిదానించి చూడుము. నన్ను ఎరిగిన వాడు ఒకడును నాకు లేకపోయెను. ఆశ్రయమేదియు నాకు దొరకలేదు. నా ఎడల జాలి పడువాడు ఒకడును లేడు. యెహోవా, నీకే నేను మొరపెట్టుచున్నాను. నా ఆశ్రయ దుర్గము నీవే. సజీవులున్న భూమి మీద నా స్వాస్థము నీవే అని నేను అనుకొంటిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దావీదు గారు గుహలో నున్నప్పుడు చేసిన ప్రార్థన దైవ దైవ ధ్యానము, దేవుని ఆశ్రయించుము. మరి ఈ కీర్తన యొక్క వాక్య భాగం సారాంశము మరి ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. మరి దావీదు గుహలో ఉన్నప్పుడు చేసిన ప్రార్థన అంటే గుహలో ఉన్నప్పుడు ఆయన చేసిన ప్రార్థన ఏమని చేస్తున్నాడో చూడండి. నేను ఎలుగెత్తి యెహోవాకు నేను చేస్తున్నానంటే మొర లీడుచున్నాను, అంటే మొరపెట్టుచున్నాను. ఎలుగెత్తి రెండుసార్లు రాస్తున్నాడు. నేను ఎలుగెత్తి ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను అన్నాడు. అంటే గుహలో ఉన్నప్పుడు దావీదు గారు దేవుని బతిమిలాడుతున్నాడు. దేవుని ఏం చేస్తున్నాడు? బతిమిలాడుతూ ఉన్నాడు. అంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. శత్రువు అతన్ని తరుముతా ఉన్నాడు. కాబట్టి ఈ రెండు మాటలు మాట్లాడుతున్నాడు. మూడోది, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. మరి నీకు కలిగిన బాధ దేవుని సన్నిధిలో తెలియజెప్పుకొనుచున్నావా? ఏమని తెలియజెప్పుకుంటున్నాడు? ఎలుగెత్తి బతిమాలు కొనుచున్నాడు. ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు. ఎలుగెత్తి దేవుని బతిమలాడుతూ ఉన్నాడు. అంటే ఏంటి బతిమలాడుతున్నాడు? ఆయనకు కలిగిన బాధ చెప్పుకుంటున్నాడు. మరి నీవు కూడా నీకు కలుగుతున్న బాధ దేవుని సన్నిధిలో చెప్పుకుంటున్నావా? మూడోది. నాలుగోది, నాలో నా ప్రాణము కృంగినప్పుడు. చూసావా, ప్రాణం ఎప్పుడు కృంగుతుంది? నీకు బాధ కలిగినప్పుడు, నీకు శ్రమ కలిగినప్పుడు, నీకు వేదన, కష్టము, దుఃఖము కలిగినప్పుడు నీ ప్రాణము కృంగిపోతుంది. కోరాహు కుమారులు మనం నలభై రెండవ కీర్తనలో మనం చూస్తున్నప్పుడు అక్కడ అంటాడు, నా ప్రాణమా నాలో నీవేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, నా రక్షణకర్త అయిన దేవుణ్ణి ఇంకా నేను ఆయనను స్తుతించెదనని తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. మరి ఇక్కడ చూస్తే ఆయన మాట్లాడుతున్నది ఏంటంటే, నాలో నా ప్రాణము కృంగినప్పుడు కృంగినప్పుడు అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే నిజంగా చూడు, చాలాసార్లు మన ప్రాణం ఏమవుతుంది? కృంగిపోతుంది, కృంగిపోతుంది. కాబట్టి మాట్లాడుతున్నాడు. ఎందుకైనా ప్రాణం కృంగిపోయింది? నన్ను పట్టుకొనుటకై నేను నడవవలసిన త్రోవలో చాటుగా పగవారు ఉరివడ్డుచున్నారు. చూసారా, ఏ మార్గంలో అయితే నడుస్తున్నాడో ఆ మార్గములో పగవారు ఉన్నారు. పగవారు ఉండి ఉరి నొడ్డుచున్నారు. అంటే అక్కడ ఉండి ఏం చేస్తున్నారు? కనిపెడుతున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాడు ఈయన అని. ఒక ఉరి ఏం చేస్తారంటే, ఒక పక్షిని ఏ రీతికైతే ఉరి పెట్టి పట్టాలని చూస్తున్నారో, దావీదును కూడా ఏమంటంటే ఉరి నొడ్డుచున్నారంటున్నాడు. అంటే చెప్పివన్నీ చెప్తూ మాట్లాడుతున్నాడు. నాలుగు వచనం, నా కుడి ప్రక్క నిదానించి చూడుమయ్యా అంటున్నాడు. నన్ను ఎరిగిన వాడు ఒకడును నాకు లేకపోయెను, ఆశ్రయం ఏది నాకు దొరకలేదు. చూసారా, నన్ను ఎరిగిన వాడు ఇక్కడ ఎవ్వడు లేడు, నాకు ఆశ్రయం ఏది లేదయ్యా అని మాట్లాడుతున్నాడు. నా ఎడల జాలిపాడువాడు ఎవడు లేడు. చూసారా, నాకు నన్ను నన్ను నాకు తెలిసినవాడు ఎవడు లేడు. తర్వాత నాకు ఆశ్రయం ఏది లేదు, అంతేకాదు నా ఎడల జాలి పడువాడు ఎవడు లేడని చెప్తున్నాడు. చెప్పి ఐదవ వచనాన్ని మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయము దుర్గము నీవే. చూసావా, ఆయన యొక్క తీర్మానం చూడు. అంత సమస్యలో ఉన్న, ప్రాణాపాయ స్థితిలో ఉన్న, ప్రాణము కృంగిపోతున్నా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆశ్రయం ఏదియో నాకు దొరకలేదని చెప్తున్నాడు. అది చెప్పి ఐదవ వచనం అంటున్నాడు, నా ఆశ్రయము, నా ఆశ్రయ దుర్గము నీవే.
చూసావా, దేవుణ్ణి ఏ రీతిగా ప్రార్థిస్తున్నాడు. నీవే నా ఆశ్రయ దుర్గము, నీవే నా కోట, నీవే నా కొండ, నీవే. మరి అలాంటి దావీదు గారి జీవితంలో నువ్వు ఉంటే నీకు కలిగిన బాధ ఆయన సన్నిధిలో తెలియజెప్పుకుంటున్నావా? నీకు కలిగిన శ్రమ ఆయన సన్నిధిలో తెలియజెప్పుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి ఆలోచన చేయండి. మరి దేవుని సన్నిధిలో నీ బాధలను చెప్పుకుంటే అప్పుడు కంపల్సరీ నిన్ను విడిపిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో తీసుకెళ్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలేడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలుకొనుచున్నాను, బహు వినయముగా ఆయన సన్నిధిని మొరపెడుచున్నానని భక్తుడు దావీదు గారు చేసిన ప్రార్థన ప్రభా ఎంత అద్భుతమైంది. మీరు మాకు నేర్పించిన విధానంకై మీకు స్తోత్రాలు. మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం, మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా మీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. విన్నవారి జీవితంలో మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇలాంటి బాధలు ప్రభా, ఇలాంటి శ్రమలు వారి జీవితంలో ఉంటే విడిపించండి, మీరు ఆశీర్వదించండి, మీరు స్వస్థపరచండి. మా ప్రార్థన విన్నందుకు మీ కృతజ్ఞతలు, జవాబు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.